Welcome to New TV Telugu. Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న ఆటో డ్రైవర్ల సేవలో పథకంపై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలకు ప్రస్తుత అమలుకు పొంతన లేదని, ఇది డ్రైవర్లను ఘోరంగా మోసం చేయడమేనని ఆమె ఆరోపించారు. రాష్ట్రంలోని డ్రైవర్ సోదరులకు మసిపూసి మారడుకాయ చేశారని మండిపడ్డారు.
చంద్రబాబు గారి హామీలు బారెడు, వాటి అమలు మాత్రం మూరెడు. ఏ పథకం అమలు చేసినా సగం సగమే, అన్నింటా కోతలే. నేడు ఆటో డ్రైవర్ అన్నలకు చంద్రబాబు గారు చేసింది కరానా మోసం. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలకు, ఎన్నికల్లో ఊదరగొట్టిన ప్రసంగాలకు, అమలు చేసిన ఆటో డ్రైవర్ల సేవలో 15,000 పథకానికి పొంతని లేదు. కాకి చొక్కాలు వేసుకుని ఆటోల్లో తిరిగినట్లు ఫోటోలకు పోజులిచ్చి వారి కుటుంబాలను ఉద్ధరించినట్లు కాకమ్మ కబుర్లు చెప్పి డ్రైవర్ అన్నలకు మసిపూసి మారడికాయ చేశారు. ఆటో డ్రైవర్లను మోసగించడంలో గత వైసీపీ ప్రభుత్వానికి నేడు కూటమి ప్రభుత్వానికి తేడా లేదు. ఇద్దరూ దొందు దొందే. రాష్ట్రంలో బ్యాడ్జ్ కలిగిన ప్రతి డ్రైవర్కి ఏటా 15,000 ఇస్తామన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఓనర్ కమ్ డ్రైవర్ కింద 2.60 లక్షల మందికి మాత్రమే వాహనమిత్ర ఇచ్చిందని నాడు మీరు ఎద్దేవా చేశారు. 13 లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉంటే 10% మందికి కూడా పథకం దక్కలేదని మండిపడ్డారు. అర్హతలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిని ఆదుకుంటామని హామీలు ఇచ్చారు. అన్ని మాటలు చెప్పి 15,000 పథకాన్ని కేవలం 2.90 లక్షల మందికే ఎలా ఇచ్చారో చంద్రబాబు గారు? రాష్ట్రంలో బ్యాజీ కలిగిన డ్రైవర్ల సంఖ్య ఆర్టీఏ లెక్కల ప్రకారం సుమారు 15 లక్షలు. పోనీ మీ లెక్క ప్రకారం 13 లక్షల మంది బ్యాడ్జీ కలిగిన వారికి కాకుండా మీరు కూడా 10% మందికి ఎలా ఇచ్చారో? మీరు సైతం ఓనర్ కమ్ డ్రైవర్ విధానాన్ని ఎందుకు ఎంచుకున్నారో? ఆటో తోలుకొని బ్రతికే వారిని ఎలా విస్మరించారో? పథకంలో కోత పెట్టేందుకు 18 నిబంధనలు ఎందుకు పెట్టారో? గత ప్రభుత్వం ఇచ్చిన దాంట్లో 30,000 మందికి అదనంగా ఇచ్చిన మీరు 13 లక్షల ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఉద్ధరించినట్లా? ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 13 లక్షల మంది డ్రైవర్లకు పథకాన్ని వర్తింపజేయండి. అందరికీ 15,000 చొప్పున అకౌంట్లలో వేయండి. టాక్సీ డ్రైవర్లు, హెవీ వెహికల్ లైసెన్స్ కలిగిన ప్రతి ఒక్క డ్రైవర్కి కూడా 15,000 రూపాయలు ఇవ్వండి. అన్ని వర్గాల డ్రైవర్లతో కూడిన సాధికార సంస్థను ఏర్పాటు చేయండి అని షర్మిల తన ప్రకటనలో పేర్కొన్నారు.